అక్టోబర్ 2వ తేదీ ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య. కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా తరాలు తిన్న తరగని సంపద రాబోతుంది. అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు ప్రారంభించిన పనులలో ఆటంకాలు కలగకుండా ముందు జాగ్రత్తతో వ్యవహరించాలి. ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. వృధా ప్రయాణాలు చేయకండి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభప్రదం. పరిస్థితులు అనుగుణంగా ముందుకు సాగితే తప్పకుండా విజయం వరిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి. మీకు ఈ వారాంతంలో అంతా కూడా మేలు చేకూరుతుంది. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలతను ఇస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాల్లో ఇరుక్కున్నారో, ఏవైతే కోర్టు కేసుల్లో లేదా ఇతరత్ర సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయం మీకు చాలా విముక్తిని కలిగిస్తుంది. ఈ రాశి వారి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి స్త్రీలలో ఉండే గుణగణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువే అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి సారిస్తారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే తనని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు గంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణము చేస్తున్న చిహ్నము ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. కన్యా రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలతను ఇస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా అన్ని విషయాల్లోనూ కూడా మీకు చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారబోతూ ఉంది. కానీ కొన్ని విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహ జీవితంలో ఈ సమయంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో భాగస్వామ్యులతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలను ఎదుర్కొనవచ్చు. అవివాహితులకు వివాహం చేసుకునే ప్రణాళిక ఆలస్యం కలగవచ్చు, లేదంటే మీ యొక్క వివాహానికి అంతరాయం కలగవచ్చు. మరొక వైపు వివాహితులు తమ యొక్క భాగస్వామితో బలమైన భావోద్వేగ సంబంధాలను ఏర్పరచుకోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అవివాహితుల వివాహం విషయంలో తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోరాదు. ఈ రాశివారు ఈ కొత్త ఏడాది ప్రతి గురువారం రోజున ఉపవాస దీక్షలు ఆచరించాలి. గురువారం రోజున పసుపు రంగు వస్తువులు లేదా శనగపిండి లడ్డూలను దానం చేయాలి. గణేశుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. మీ శక్తి సామర్థ్యం మేరకు పేదలకు సహాయాన్ని అందించాలి. దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్య అష్టకం పఠించిన మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులకు వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ కన్యారాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి ఉంటాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలనందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రము వీరికి ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జారి పడుట అన్ని లక్షణాలు కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసే చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారికి వీరి ద్రోహం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకోగలిగే గుణము కూడా వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. కన్యారాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉండును. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తని సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.